Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం అండి. ఈరోజు మన పాడి పంటల ఛానల్కి ఇచ్చేసిన శ్రీ దోనేపూడి శివాజీ గారు చిన్న ఓగిరాల గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా నుంచి మన స్టూడియోకి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా పందిరి మీద కూరగాయలు సాగు చేస్తూ వివిధ పంటలు అధిక దిగుబడి సాధిస్తూ మన స్టూడియోకి ఇచ్చి ఉన్నారని. నమస్కారం అండి శివాజీ గారు.
నమస్కారం.
శివాజీ గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపగలరండి.
నా పేరు దోనేపూడి శివాజీ, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా, చిన్నఓగిరాల గ్రామం. మేము గత కొద్ది కాలంగా కూరగాయలను సాగు చేస్తున్నాము. మా గ్రామంలో వందల సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తారు. నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దొండ, క్యాబేజీ, కాలీఫ్లవరు లాంటి కూరగాయలను సాగు చేస్తాను. వీటితో పాటుగా కాకర, సొర, బీట్రూటు అలాంటి కూరగాయలను కూడా సాగు చేస్తాము మేము. తర్వాత మేము దొండ పందిర్ల మీద సాగు చేస్తాము. అవి పర్మనెంట్ పెండాల్సు, టెంపరీ పెండాల్స్ రెండు రకాలుగా సాగు చేస్తున్నాము. పూర్వము మా నాన్నలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తాతల కాడి నుంచి దొండ పందిర్లని వాసాలతోనూ అడవిలో దొరికే కాంచిన కర్ర అలాంటి కర్రలను పాతి దాని మీద ఇనపతీగతో పండించేవాళ్ళు. ఇప్పుడు మేము నాలుగైదు సంవత్సరాల నుంచి పర్మనెంట్ పందిర్లు వేస్తున్నాం. సిమెంట్ స్తంభాలు, రాతి స్తంభాలతో వేసి దాని మీద జిఐ వైర్ లాగి చేస్తున్నాము. దీనికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. మేము దాన్ని సాగు చేసే విధానంలో పూర్వం మేము మామూలు పందిర్లు వేసినప్పుడు ఈ వాసాలతో, వెదురు కర్రలతో పందిరి వేసినప్పుడు నాటు రకం దొండను సాగు చేసేవాళ్ళం. ఆ సాగులో మాకు కొంచెం ఇబ్బందులు ఎదురయ్యి మార్కెటింగ్కి ఆ కాయలు అంత అనుకూలంగా లేక కాయలకి ధర తక్కువగా రా వస్తాం వలన ఇప్పుడు మేము రాజమండ్రి దగ్గర, రావులపాలెం దగ్గర, గోదావరి జిల్లాలకు వెళ్ళి అక్కడి నుంచి మేము పెన్సిల్ రకం దొండను తెచ్చి సాగు చేస్తున్నాం ఒక పది సంవత్సరాల నుంచి. ఇంకా దానికైనా మెరుగైన దిగుబడులు రావడానికి కోసం అని చెప్పి ఈ మధ్యకాలంలో గుజరాత్ వెరైటీ ఒకటి, బెంగాల్ వెరైటీ ఒకటి, ఈ వెరైటీలను కూడా సాగు చేస్తున్నాము. ఈ పందిర్లు మేము సాగు చేయటానికి ముందు నేలని బాగా దున్ని పశువుల ఎరువు తోలి బోదులు అంటే రోసు వేసుకుని దాని మీద మేము ఈ కర్రలు అడవిలో దొరికే వాటిని కాంచిన కర్రని పాతి దానికి నిలువుగా అడ్డంగా ఎదురు వాసాలని జిఐ వైర్తో కట్టి దాని మీద మళ్ళీ జిఐ వైరు రెండు వైపులకి వేస్తాము. ఎదురు వాసాలని మేము సత్తుపల్లి అటవీ శాఖ వాళ్ళు పెట్టే ఆక్షన్ దగ్గరికి వెళ్ళి ఎదురు వాసాలను తీసుకుని వస్తాము. ఆ వాసాలని కట్టి నిలువు అడ్డం కట్టి దాని మీద జిఐ వైర్ కడతాము. అక్కడితో పందిరి పూర్తవుతుంది. దాని మీద మేము కింద స్థానిక రైతు దగ్గర నుంచి మా సొంత పొలం నుంచి విత్తనాన్ని సేకరించి మేము దాన్ని నాటుతాము. తొమ్మిది అంగుళాల పొడవు ఉండే మొక్కల్ని ఒక్కొక్క నాలుగు ముక్కల్ని ఒక పాదుగా చేసుకుని అలాంటి పాదుల్ని ఎకరానికి మూడు వేల ఐదు వందల పాదులు పెడతాము. మూడు వేల ఐదు వందలు ఇంటూ నాలుగు చొప్పున పదహారు వేల మొక్కల్ని మేము పొలంలో నాటుతాము. వాటిల్లో కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవు. మొలిసిన తర్వాత వాటిని కంది, మన కంది చెట్లు పంట తీసేసిన తర్వాత వచ్చే కంది మొక్కలని, ఎండిపోయిన పుల్లల్ని దానికి పాతి దాని మించి పందిరికి మీద పాకించి దాన్ని మేము పైకి కిందకి జారిపోయిన మొక్కలన్నింటినీ పైకి ఎక్కించి దాన్ని దాన్ని దొండపందిరి సాగు చేస్తాం మేము. తర్వాత దానిలో వచ్చే తెగుళ్ళు, పురుగులకి రకరకాలైన మందులు, రకరకాల తెగుళ్ళు మందులు వాడవలసి ఉంటుంది. పురుగుకి ఈ మధ్యకాలంలో వచ్చిన రేమాను, కొరాజిన్ను ఇలాంటి మందుల్ని వాడవలసి వస్తుంది. అలాగే నల్లి జాతులకి కాన్ఫిడారు, అక్టారా, ఉలాలా ఇలాంటి మందుల్ని స్ప్రే చేస్తాము. అలాగే తెగులుకి డైథెన్ ఎం ఫార్టీ ఫైవ్ అక్కడ దగ్గర నుంచి మొదలుపెట్టి బ్లైటెక్స్, కార్బండిజం, కొత్తగా ఈ మధ్యన వచ్చిన నాటివో, క్యాబ్రెటాప్ ఇలాంటి మందులను కూడా స్ప్రే చేసి మేము సాగు చేస్తున్నాము. దొండ పందిరికి మొత్తం గుంజల పాటం మొదలుపెట్టిన దగ్గర నుంచి పందిరి పూర్తయ్యే వరకు ఖర్చు మూడు లక్షల యాభై వేలు వరకు అవుతుంది. మార్కెట్టు ఎగుడు దిగుడులు వీటన్నిటికీ తట్టుకుని సంవత్సరం మొత్తం పంటనిచ్చే ఆ దొండని మేము సాగు చేస్తున్నాము. అలాగే ఈ పంట కోత కూలీలు వారం వారం కాయలు కోయాలి. నాటిన అరవై ఐదు రోజుల నుంచి కాయలు కోయాల్సి వస్తుంది. ఎకరానికి ఒక సీజనల్లో అయితే ఒక వారానికే మూడు టన్నుల వరకు దిగుబడి వస్తుంది. అప్పుడు ధర ఉండదు. కంపల్సరీగా అంత దిగుబడి వచ్చినప్పుడు ధర ఉండదు. వర్షాలు పడి శాంతం పోయినప్పుడు ఎకరానికి టన్ను కూడా దిగుబడి రాదు. అలా ఐదు వందలు నాలుగు వందల కిలోలు అలా వస్తుంది. ఇలా సాగు చేస్తున్నాం మేము.
చూశారు కదా, శ్రీ శివాజీ గారు తమ యొక్క అనుభవాల్ని మన Paadi Pantalu Channel ద్వారా చూస్తున్న రైతులందరికీ వివరించారు. అలాగే మరి ఒక రైతుతో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.